జనరల్గా ఆడియోలో మనకున్న సౌలభ్యం ఏంటంటే హ్యాపీగా విజువల్లో ఇతగాడి ముఖభావాలు ఎలా ఉన్నాయి, ఏం చేస్తున్నాడు, ఇవన్నీ చూడాల్సిన అవసరం ఉండదు. హ్యాపీగా చెవులను అప్పగించేసి వింటే సరిపోద్ది. కర్ణపిశాచి అనేది బాగా పనిచేస్తుంటే హాయిగా నిద్ర కూడా పోవచ్చు అనమాట. క్లియర్గా ఒక 4-5 రోజుల నుంచి ఒక డిబేటర్ తాలూకు చర్చలు కానీ ఆ థంబ్నైల్స్ కానీ చూసినప్పుడు, థంబ్నైల్స్ చూసి నేను వీళ్ళ అసలు ఏమి పైత్యము అనేది చూస్తూ ఉంటా. బాగా గ్యాస్ ట్రబుల్ వచ్చినట్లు, ఎక్కడో బాగా గెలుకుతున్నట్లుగా అనిపిస్తున్నట్లుంది. ఎందుకు సంథింగ్ ఇది ఒక పరాకాష్ఠకి వెళ్ళినప్పుడు కర్మ ఫలితం చాలా తొందరగా అనుభవిస్తారేమో. ఎందుకంటే కొన్ని కొన్ని సంఘటనలు చూసినప్పుడు అనుకుంటానే ఉన్నాం ఇది జరిగిపోయిందా అని అనిపించింది. మనం అలానే చూసాం, కొన్ని విషయాల గురించి చెప్పుకున్నాం కూడా. ఇప్పుడు ఇక్కడ ఇతగాడి పెట్టినటువంటి టెక్స్ట్ ఆ రోజు డాష్ భాషతో రోజా బూతులు నేను చూపిస్తా. ఇది ఈరోజు ఈ మాటలు ఏంటి అంట. కానీ ఇక్కడ చూడండి, అంటే ఒక మనిషికి వృత్తి దైవం కావచ్చు, కానీ ఆ వృత్తిని అవమానించే పరంగా మనం మాట్లాడకూడదు. అయినా సరే వీళ్ళకి నా భూతే నా భవిష్యత్ అన్నట్టుగా ఉంటుంది కాబట్టి చూడండి ఏం మాట్లాడతాడు
లేదని. కాబట్టి మరి అయింది. ఆ కదలిక కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేయడానికా, లేకపోతే అధినేతకి జ్వరం వచ్చి బెంగళూరులో పడుకున్నారు
చూడండి. అంటే రాసుకొచ్చుకున్నారనమాట. రాసుకొచ్చుకొని కిందకు చూసుకుంటూ జ్వరం వచ్చింది, జ్వరం కాబట్టి ఇంకొకటి వస్తుంది, నువ్వు ఎవడివిరా అడగటానికి అని అడగటానికి మనకు ఒక్క సెకండ్ చాలదు, కానీ అడగం.
ఆయన హెల్త్ బాగాలేదని. కాబట్టి మరి వీళ్ళు కూడా 5-6 రోజుల నుంచి, వారం 10 రోజుల నుంచి ఏం లేదు. సో అక్కడి నుంచి ఏమన్నా అందరికీ ఏం తిని పడుకుంటున్నారా, అలాంటి వార్నింగ్లు ఏమైనా వచ్చాయో తెలియదు.
ఏం లేదు
కానీ
అంటే ఇతగాడికి వస్తాయి కాబట్టి ఇతను ఊహిస్తాడు. అంటే మన స్థాయిని బట్టే కదా మనం ఊహించేది.
వరుసగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు క్యూ కట్టి మరీ వస్తున్నారు, బయటకు వచ్చి తిడుతున్నారు.
ఇప్పుడు ఇదే మాటని అధికారపక్ష మంత్రులను కూడా అధికారపక్ష నేత, ముఖ్య నేత, అధినేత చెప్తేనే వస్తున్నారా వరుసగా జగన్మోహన్ రెడ్డి మీద? పైగా బ్రేకింగ్లే చూసాం ఇవాళ. మంత్రులు పనితీరు మార్చుకోవాలి, నేను ఎన్నిసార్లు చెప్పినా అంటే పార్లమెంటరీ కమిటీ కూడా నేనే వేయాల్సి వచ్చింది, పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తల్ని గుర్తించరా మీరని చంద్రబాబు గారే అక్షింతలేశారన్నారు. చంద్రబాబు గారి చివాట్లు పెడుతుంటేనే ప్రతిపక్షం తాలూకు గోబెల్స్ ప్రచారం మీద తిరగబడుతున్నారన్నారు. మరి వాళ్ళకు కూడా అలానే ఏం తిని పడుకుంటున్నారా అని వార్నింగ్లు ఏమైనా ఇచ్చారా?
కొందరికేమో ప్రాజెక్టులు గుర్తొస్తున్నాయి, కొందరికేమో రాజ్యాంగం గుర్తొస్తుంది, కొందరికేమో భావ ప్రకటనా స్వేచ్ఛ గుర్తొస్తుంది, కొందరికేమో పోలీసుల నైతికత గుర్తొస్తుంది.
మరి నీకు? ఒర్రే, నీకు నీకు మనకేం గుర్తొస్తుంది? ఒకటే గుర్తొస్తుంది, రోజు JAGAN అనే పదాన్ని వీలైనంత భ్రష్టు పట్టించాలి మనం అనేది. అదేనా?
రకరకాలుగా కొందరికైతే రాయలసీమ ప్రాజెక్టుల మీద అమితమైన ప్రేమ పుట్టుకొచ్చింది.
పోయి చెప్పకపోయావా రేవంత్ రెడ్డికి? పైగా నువ్వు అందరితో క్లోజ్గా ఉంటావు కదా, టీడీపీ లీడర్లతో చెప్పుకుంటుంటావుగా, తరిస్తుంటావుగా, మురిసిపోతుంటావుగా, చెప్పకపోయావా? ఏం బాసు జగన్మోహన్ రెడ్డితో కలిసిపోయావా నువ్వు? నువ్వెందుకు మాట్లాడావు బాసు అసెంబ్లీలో అసలు అని?
ఇక భోగాపురం మీద చేసే రచ్చ అఫ్కోర్స్ ఈ 2 రోజులుగా నేను పెట్టిన డిబేట్లతో వాళ్ళకి సీన్ అర్థమై దాని మీద సైలెంట్ అయ్యారు. ఎందుకంటే
అర్రే, సీన్ అర్థమై సైలెంట్ అయ్యారా? ఇది ఎప్పటిదో తెలుసా? ఈ డిస్కో నిన్నటిది. సీన్ అర్థమైపోయిందట. ఎవరికి అర్థమైంది? జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కూడా పెట్టాడు కదా ప్రెస్ మీట్.
దొరికిపోయిన తేలుగుట్టిన దొంగల్లాగా సైలెంట్ అయిపోయారు.
అబ్బో మంట పుడుతుంది, తేలుకుట్టింది సార్, మంత్రం వేయండి సార్, మంత్రం వేయండి సార్, తేలుకుట్టు మాస్టరు మంత్రం వేయండి. ఇది నిన్నటిదనమాట. ఈరోజు అసలు ఉదయమే అనుకున్నాం ఈయన పెడతాడు, దీని మీద వీళ్ళ కడుపు మంట మామూలుగా ఉండదు. ఎలా తీర్చుకున్నారంటే ఆ దురద. తమ్నైల్స్ చూడండి మీరు, తమ్నైల్స్ చూస్తే చూడండి, రాక్షసుడి విషం, వెలివేయండి, తరిమి కొట్టండి, ఇది ప్రజాస్వామ్యం, బయటపడ్డ నిజస్వరూపం. కుక్కమూతి పిందెట ఏదో అంటే సునకానందం అనడానికి ఇంతకు మించిన ఇది ఇంకొకటి ఉండదు. ఏం మాట్లాడారో అనేది నేను చూడలే.
గురించి ప్రస్తావిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అసలు దేన్ని నదీ గర్భం అంటారో మొట్టమొదటి ఆయన క్లారిఫై చేయాలి.
నేను చెప్తాను, ఆయన నది గర్భం అన్నాడు, రివర్ బేసిన్ అన్నాడు, రివర్ బెడ్ అన్నాడు. కానీ నారాయణ గారు వచ్చేసేసి వెంటనే లైన్లోకి నిలబడిపోయి చాలా పాపం వెంటనే స్పందించాడు. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారికి రివర్ బేసిన్కి రివర్ బెడ్కి తేడా తెలియట్లేదు అని. అంటే ఏంటి, రివర్ బేసిన్ కాదు మేము కడుతుంది రివర్ బెడ్లో అంటారా? రివర్ బెడ్లో అయినా బిల్డింగ్లు కట్టొచ్చా? ఒకసారి చట్టాలు తిరగేయండి కోర్టులకి. ఈ విషయం మీదే నారాయణ గారే అంగీకరించారు అనే విషయం మీద వెళ్తే ముట్టికాయలు పట్టం ఖాయం. సరే, అపరమేధావులు ఏం చెప్తారు?
ఎందుకంటే ఇప్పుడు కృష్ణానదికి కుడి చేతి పక్కన ఒక కరకట్ట ఉంది, ఎడం చేతి పక్కన ఒక కరకట్ట ఉంది.
ఓకే,
కరకట్టకు లోపు కట్టిన ప్రజావేదికని నదీ గర్భంలో ఉంది అని చెప్పని గతంలో అతను కూల్చివేయించాడు. ఇవాళ రాజధాని నిర్మాణం జరుగుతోంది కరకట్టకు వెలుపల.
ఇది కాదు కానీ మనోడు డిబేటర్ ఏం మాట్లాడాడు చూద్దాం.
కమాన్ రాజా, కమాన్ రాజా. అంటే ఎందుకో తెలియడం లేదు మరి కొన్ని రోజుల నుంచి వీళ్ళలో అసహనం ఎవరినైనా సరే అది ఏంటి మరి అసలు ఇలా మారిపోయారు, మరి ఇంతగానా అనిపిస్తుంది. ఇదే
వెళ్ళి కమ్యూనిస్ట్ లీడర్స్ వెళ్ళారు, తర్వాత జనసేన వాళ్ళు వెళ్ళారు, కొంతమంది న్యూట్రల్స్ జర్నలిస్టులు వెళ్ళారు. వాళ్ళు చెప్పిన
ఏంటయ్యా న్యూట్రల్ జర్నలిస్ట్ ఏంటయ్యా నాకు అర్థం కాలేదు. న్యూట్రల్ దేనికి న్యూట్రల్ అంటే ఏది చెప్పకుండా ఉండేవాడు న్యూట్రల్ అనే? అది కాదు. ఒక పార్టీకి కొమ్ము గాయకుండా ఉండటం న్యూట్రల్ కూడా కాదు. అసలు న్యూట్రల్ అనేది ఉండదు. ఇష్యూని బట్టి మారుతుంది స్వరం.
మాట ఏంటంటే అంత ఇదిగా సముద్ర ఆ టైప్ ఆఫ్ ఇది చూశాను, నేను విన్నాను. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అమరావతి రాజధాని నదిలో ఉంది.
చెప్పా, చెప్పు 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 నాయనో చెప్పు. నదిలో ఉంది. చెప్పు.
అమరావతి రాజధాని నదిలో ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ఇవాళ.
చెప్పు. ఓకే ఓకే.
అమరావతి రాజధాని నదిలో ఉందా?
ఉంది, చెప్పు.
Simple question.
Simple question. నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి చేసిన దాని మీద వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ఆడియోలో ఈయన పెట్టినటువంటి టెక్స్ట్ చూడండి.
అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని, అమరావతి రాజధాని కాదు అది, ఆంధ్రప్రదేశ్
నువ్వే కదా అన్నది అంటే మేము అన్నామా?
రాజధాని అమరావతి నగరము నదిలో ఉన్నదా? అసలు నదిలో ఉంటాయా నగరాలు? నది ఒడ్డునో లేకపోతే నది కొంచెం అటు ఇటుగానో లేకపోతే నగరం మధ్యలో నుంచి నది పోవడం.
చెప్పు చెప్పు.
ఇప్పుడు మూసీ నది హైదరాబాద్ మధ్యలో ఉంచి పోతూ ఉంటుంది, అట్లాగనో ఏదో ఉంటుంది.
ఏమో సార్ తెలియదు సార్, చెప్పండి సార్.
నదిలో ఉండడం ఏంటి? చదువుకున్నాడు ఏమాత్రం మినిమం సబ్జెక్ట్ ఉన్నాడు మాట్లాడే మాటలేనా అవి?
సబ్జెక్ట్ లేదు సార్, జగన్మోహన్ రెడ్డి సబ్జెక్ట్ లేదు. కానీ చెరువును బూట్ చేసి చెరువు మధ్యలో ఫ్లాట్లు వేశారు. ఏడైనా చెరువు మధ్యలో ఉంటాయి ఆ ఫ్లాట్లు? చెప్పు, దానికి సమాధానం చెప్పు.
కనీస అవగాహన కదా. పైగా
ఈయన పెట్టాడు రాజధానిని గుర్తించలేని అజ్ఞానం.
నదులకి మూడు రకాల టెర్మినాలజీస్ ఉంటాయి.
ఓ my God, అమరావతిపై అక్కసుగాకే మూర్ఖత్వం. చెప్పు
రివర్
చెప్పు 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 చెప్పు.
బేసిన్ అంటారు, లేదా క్యాచ్మెంట్ అంటారు.
రివర్ క్యాచ్మెంట్ అంటే ఏంటో తెలుసా గురు? రివర్ బేసిన్, క్యాచ్మెంటు, బెడ్, మూడు పదాలు ఎందుకు వాడతారు? మూడు ఉన్నాయి కాబట్టి వాడతారు. రెండు ఒకటే ఎందుకు అంతది? అభ్యాంతర నుదుటిపై రాచపుండు. ఓకే, కానీ
ఇప్పుడు హైదరాబాద్ నగరం ఉంది, ఇంత పెద్ద నగరం.
రివర్ క్యాచ్మెంట్ ఏంట్రా స్వామి? క్యాచ్మెంట్ ఏరియా అంటే వర్షాలు పడితే అక్కడ క్యాచ్ చేస్తారు, అదంతా కూడా క్యాచ్మెంట్ ఏరియా అంటారు. రివర్ బెడ్ అంటే ఒడ్డున ఎదురుగా ఉంటుంది, ఒడ్డునే కూడా కట్టకూడదు. రివర్ బేసిన్ అంటే అసలు బేసిన్ అది మొత్తం అన్నమాట. అది తెలుగు తల్లి కడుపున కుక్క మీద పిండం. ఇది వీడి పైత్యము. చెప్తున్నాను కదా, ఒక జర్నలిస్ట్కు ఉండే లక్షణమే కాదు. జగన్మోహన్ రెడ్డి మాటలు నీకు తప్పుగా అనిపిస్తే వేరే భాషలో మాట్లాడాలి, కానీ ఇదే దీన్ని మళ్ళీ నేను వినేసి మళ్ళీ వీళ్ళు ఏం మాట్లాడతారో ఊహించి, లేదంటే విని దాని మీద మళ్ళీ మనం మాట్లాడుకోవటం టైం వేస్ట్ కదా. ఇంతకు మించి వీళ్ళ దగ్గర నుంచి ఆశించడం వేస్ట్ కదా.